చెడగొడతాడు ఇంకా వాస్తవం.
హాయ్ చిన్ను, హాయ్ చిన్నుడు, బాగున్నావా? హలో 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 హలో, దా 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 దా, పద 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 పద.
అందరికీ నమస్తే, welcome to our channel. ఇందులో మ్యాక్సిమం రా ఆడియోనే పెట్టానండి. ఇది ఒక ట్రావెలింగ్ వ్లాగ్. ఒక్క రోజులో నేను కడపకు వెళ్ళానన్నమాట మా అత్తయ్య గారి దగ్గరికి. సో బాబుని అక్కడ వదిలిపెడదాము, హాలిడేస్ వచ్చాయి కదా, ఒక టెన్ డేస్ ఒక ట్వంటీ డేస్ అలా పెడదాము అని చెప్పేసి. సో వన్ డేలో డే ఇన్ my life అనమాట. ఏం జరిగింది పొద్దున్న నుంచి మళ్ళీ తిరిగి హైదరాబాద్ చేరుకునే వరకు కూడా ఆ విశేషాలన్నీ మీతో పంచుకుంటున్నాను. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్, ఈ నేను లాస్ట్ కడపకు వెళ్ళినప్పటికీ ఇప్పటికీ కూడా ఆల్మోస్ట్ మన ఛానల్కి థర్టీ టు ఫార్టీ థౌజండ్ వరకు మెంబర్స్ వచ్చారనమాట, న్యూ సబ్స్క్రైబర్స్. సో మీ అందరి కోసం మా ఓన్ temple అండి, కడపలో ఖాజీపేటలో ఉంటుంది శివాలయం. ఆ temple టూర్ అంతా చూపిస్తాను, అక్కడ విశేషాలన్నీ మీతో పంచుకుంటాను. అంతకన్నా ముందు మార్నింగ్ అయితే ఈరోజు జర్నీ, ఆఫీస్ ఇవన్నీ చూసుకుంటూ మీకు వీడియో పోస్ట్ చేసి సాయంత్రం ఏమో జర్నీ పెట్టుకున్నాను. సో ఇలాంటి టైంలో ఉపయోగపడాలని మల్టీపర్పస్లో కొన్ని వస్తువులు తెప్పించుకుంటున్నాను అని చెప్పి మీ అందరితో కొన్ని రోజులుగా షేర్ చేసుకుంటూ ఉన్నాను. అందులో ఒక వస్తువే అగారోకి సంబంధించినటువంటి, agaro కంపెనీకి సంబంధించి multi cooking kettle cum steamer అనమాట. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ మీకు నేను agaro ప్రోడక్ట్ చూపిస్తున్నాను. ఇది నేను కొనుక్కోవాలని లిస్ట్లో అలాగే పెట్టుకున్నానండి, ఎందుకంటే ముందు ముందు నా సంకల్పానికి ఈ వస్తువు చాలా చాలా ఉపయోగపడుతుందనమాట. సో కొన్ని మంత్స్గా అనుకుంటున్నాను ఈ ప్రోడక్ట్ తీసుకోవాలని. ఇంకా చెప్పాలంటే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సినటువంటి వస్తువు అండి. ఇంకా చెప్పాలంటే బ్యాచిలర్స్ కావచ్చు, అప్పుడప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఫ్యామిలీస్ వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ సూపర్గా ఉంటుంది. హెల్దీకి హెల్దీ, మల్టీపర్పస్లో ఒకటేసారి రెండు మూడు వంటలు చేసి పెట్టేస్తుంది. పిల్లలైతే ఓన్గా వాళ్ళకు వాళ్ళే మ్యాగీలైనా లేదంటే ఏదైనా బాయిల్ చేసుకోవాలన్నా సలాడ్స్కి సంబంధించి ఒకటేసారి కుక్ చేసుకొని కింద అన్నం, లేదంటే కింద పప్పు పెట్టుకొని పైన అన్నం వండుకోవడానికి. అండ్ దానికి ఉండేటువంటి సామాగ్రి మొత్తం చూసారు కదా, eggs at a time six వరకు నాన్ వెజ్ తినే వాళ్ళందరూ కూడా బాయిల్ చేసుకోవచ్చు. అండ్ బేకింగ్ కప్పు కూడా ఇచ్చారు, కేక్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు ఒకేసారి అన్నము కూర చూపించేస్తున్నానంటే అర్థం చేసుకోండి. ఇదే ప్లేస్లో కార్న్ కావచ్చు, లేకపోతే మనకి శనక్కాయలు కావచ్చు, ఏదైనా బాయిల్ ఐటమ్ ఏదున్నా కూడా చక్కగా కింద అన్నమో పప్పో పెట్టుకోవచ్చు, పైన వెజిటేబుల్స్ ఏవైనా ఉడికించేసుకొని తాలింపు వేసేసుకోవచ్చు. సూపర్బ్ ప్రోడక్ట్ అండి. నేనేదో ప్రమోట్ చేయాలని చెప్తున్నటువంటి మాట కాదు.
అగారోకి సంబంధించి ఈ మల్టీ కుకింగ్ కెటిల్ మీ దగ్గర ఎప్పుడు డబ్బులున్నా కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చక్కగా మీరు తెచ్చి పెట్టుకోండి. ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళినా కూడా అక్కడ ఫుడ్ ఫెసిలిటీ లేకపోతే ఇందులోనే బిర్యానీలు వండేసుకోవచ్చు, ఇందులోనే పాలు మరిగించుకోవచ్చు, మ్యాగీ లాంటివి చేసుకోవచ్చు. అసలు ఎన్ని రకాల వంటలు ఉంటాయో అన్నీ ఒక్క దానిలోనే at a time two three varieties చేసేసుకోవచ్చు అండి. చూసారా ఎంత బాగా వండిచ్చేసిందో. కెటిల్ అంటేనే నార్మల్గా వాటర్ని విత్ ఇన్ మినిట్స్లో one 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 and half మినిట్లో మరిగించేస్తుంది. ఇంకా అన్నము ఇదైతే చెప్పక్కర్లేదండి, ఐదు నిమిషాల్లో ఉడికించేసి ఇచ్చేసింది. ఫైబర్ బాడీ ఉంటుంది, చక్కగా two levels of heating level ఉంటుంది. ఫస్ట్ లెవెల్లో పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది, రెండో లెవెల్లో పెట్టుకుంటే పాలు లాంటివి తొందరగా మరిగిపోతాయి అన్నమాట. సో అండ్ ఈ స్టీల్ది వెజిల్ ఒకటి ఇస్తారు. సూపర్బ్ అయినటువంటి ప్రోడక్ట్ అండి. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఎక్కువగా ట్రావెలింగ్ చేసేవాళ్ళైనా, చిన్నపిల్లలతో ట్రావెల్ చేసేవాళ్ళైనా, సో వాళ్ళకి సంబంధించిన కుకింగ్ ఎప్పటికప్పుడు వండుకోవడానికి అన్నిటికీ మాత్రం ఈ కెటిల్ చాలా చాలా బాగుంటుందన్నమాట. హాస్టల్స్లోనో సరిగ్గా ఫుడ్ లేనటువంటి ప్రదేశాల్లోనో మీ పిల్లలు కావచ్చు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఇది గిఫ్ట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకరిద్దరు ఉండేటువంటి ఫ్యామిలీస్కి కూడా ఒక రెండు రెండున్నర గ్లాసులు అంటే అర్ధ కిలో వరకు వంట ఇందులో వండేసుకోవచ్చు అనమాట. అన్నం అది బిర్యానీ చేసేసుకోవచ్చు, అందులోనే పోపు పెట్టేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా ఉండేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ కూడా మీతో షేర్ చేసుకుంటా. సో అగారోకి సంబంధించి ఈ మల్టీ కెటిల్ కమ్ స్టీమర్ మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం హ్యాపీగా కొనుక్కోండి, డబ్బులు ఉన్నప్పుడు. సూపర్ ప్రోడక్ట్ అండి. సో అందులోనే మార్నింగ్ బంగాళదుంప కూర చేసేసాను అనమాట. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళొచ్చేసాను. సాయంత్రం కూడా కొన్ని పనులుంటే కంప్లీట్ చేసుకున్నాను, ఊరికి వెళ్ళాల్సినవి కావాల్సినవన్నీ కూడా. అండ్ రాత్రి బస్ అనమాట. సో సాటర్డే నైట్ నాకు ఏమీ లీవులు లాంటివి లేవు, లీవులు పెట్టదలుచుకోలేదు కూడా, నాకు చాలా అవసరము ముందు ముందు లీవ్స్ అనేవి. సో అందుకని చెప్పేసి నాకు సండే వీక్ ఆఫ్ కదా, సాటర్డే నైట్ ఎక్కామన్నమాట. సండే మార్నింగ్ రీచ్ అయ్యాను, సండే అంతా ఉన్నాను అక్కడ. అండ్ మళ్ళీ సండే నైట్ బస్ ఎక్కేసి మండే యాజ్ యూజువల్గా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అంతా లైవ్ అనమాట, ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇది నా బిజీ షెడ్యూల్. ఎక్కడికి వెళ్ళినా ఇంతేనండి. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా విజయనగరం అంత దూరం వెళ్తాను కానీ రెండు మూడు రోజులకు మించి ఉండను. అత్తయ్య దగ్గరికి వెళ్ళినా కూడా అంతే అనమాట. అత్తయ్యకైతే పాపం రా ఉండు అని చెప్పి అలా అంటూనే ఉంటారు పాపం. కానీ ఎక్కడ చెప్పండి, మాకు లీవ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అత్తయ్యకి కూడా అక్కడ గుడి ఉండడం వల్ల రాలేరు. సో మా అమ్మగారు ఇంటికి వెళితే ఎలా అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారో, రాత్రి ఎక్కినప్పటి నుంచి బస్సు పదకొండు పదకొండున్నరకు బస్సు ఎక్కినా అప్పటి వరకు ఉండి ఎక్కామా లేదా తెలుసుకుంటారు. పొద్దున్న నాలుగు గంటలకే లేచి కూర్చుంటారు మేము వస్తాము అంటే. ఇదిగో మా కోసం ఇలా వెయ్యి కళ్ళతో అక్కడే గడప ముందర ఎదురు చూస్తూ ఉంటారనమాట అత్తయ్య.
ఇదేనండి మా ఇల్లు. మీలో ఎంతమంది అత్తయ్య అమ్మతో సమానం అని భావిస్తారో లేదో నాకు తెలియదు, కానీ మా అత్తయ్య ఈక్వల్ టు మా అమ్మ అనమాట. ఇంకా చెప్పాలంటే మా అమ్మతో నేను చాలా విషయాలు షేర్ చేసుకోను, కానీ మా అత్తయ్యకి నా గురించి తెలియంది ఉండదు. నేను ఏ రోజుకి ఆ రోజు పంచుకోనటువంటి విషయం ఉండదన్నమాట. మేము ఫ్రెండ్స్ లాగా ఉంటాం అనమాట. అన్ని విషయాలు మా అత్తయ్యతో ఖచ్చితంగా ప్రతిదీ, నా మనసులో సంతోషం అయినా, బాధ అయినా, హ్యాపీనెస్ అయినా, ఇది అతని కాదు, ఎవ్రీథింగ్ మా అత్తయ్యతో షేర్ చేసుకుంటానన్నమాట. సో వచ్చి అక్కడ ఉండడం అంటే ఆవిడకి ఎంత ఇష్టమో. కానీ మేము ఇప్పుడు ఉండేటువంటి లైఫ్లో కష్టపడేటువంటి లైఫ్ కదా ఇదంతా. సో ఆ కష్టానికి కూడా అర్థం చేసుకుంటూ ఉంటారు. సో ఇదండి మా టెంపుల్కి సంబంధించి. ఇది మాట్లాడుతూ ఉంటే అలా ఎక్స్టెండ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇది నా చిన్న హ్యాపీ ఫ్యామిలీ అనమాట. సో ఇదిగో ఇక్కడ ఇదంతా చూసుకున్న తర్వాత టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాను. ఇంకెక్కడికి వచ్చేసిన స్నానం అది కంప్లీట్ చేసేసుకొని temple లోపలికి వెళ్ళి మొత్తం అందరిని ఒకసారి దర్శనం చేసేసుకుంటాను. అంతకన్నా ముందు ఇవన్నీ డాగ్స్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా నాకు ప్రపంచం ఉంటుంది కదా, డాగ్స్ ప్రపంచం, త్రిమూర్తులే ఉంటారు పైగా. ఎక్కడికి వెళ్ళినా ఇక్కడున్న త్రీ డాగ్స్ ఉంటాయి. టెన్ ఉండేవి హైదరాబాద్లో, ఇప్పుడు అవి త్రీకి కుదించేసి పడ్డాయి అనమాట. కొందరు తీసుకెళ్ళిపోవడం అలా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి కూడా త్రీ డాగ్స్. ఇది మా temple అండి. లక్ష్మీ ప్రసన్న అమ్మవారు ఉంటారు, ఆంజనేయ స్వామి వారు, గణపతి వారు, అయ్యప్ప శివాలయం, ఇలా మా temple ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఒరిజినల్గానే రా ఆడియో పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఆ డే అంతా కూడా ఎలా సాగింది, నా ఎక్స్పీరియన్స్ ఏంటి, లేకపోతే ఆ రోజు ఏం జరిగింది, ఎవ్రీథింగ్ కూడా మీతో పంచుకుంటూ ఉన్నాను అనమాట.
ఇట్లా నవగ్రహాలు ఉంటాయి, ధ్వజస్తంభం, వేప రావి కలిసినటువంటి చెట్టు, తులసమ్మ అన్నీ అన్నమాట. ఇంకా ఇదిగో నందీశ్వరుడు, లోపల శివుడు ఉంటారు, మా గురువుగారు ఉంటారు, శివుడు గురువుగారు అన్నమాట. రండి బాల్కనీ అంటే సారీ గుడి వెనకాల ఎలా ఉందో చూద్దాము. ఇగో ఎక్కడికి వెళ్ళినా నా సైన్యం, ఎక్కడైనా త్రిమూర్తులు ఉన్నట్టుంటారు వీళ్ళు. అక్కడైనా నాకు ముగ్గురే, ఇక్కడ కూడా ముగ్గురే తోడు దత్తుడి రూపంలో. ఎక్కడికి వెళ్ళినా ఈ మూడు అనే నెంబరే అండి నాతో పాటు ఉంటుందన్నమాట. ఇదిగో బిల్వ వృక్షం, బిల్వదళాలు ఇవి. నేను చూడబట్టి అప్పుడే పద్నాలుగేళ్ళు, దానికి ముందర ఇంకెన్నేళ్లుగా ఉందో. పచ్చగా ఉంటుందండి ఎప్పుడు, మీరు ఎప్పుడు చూసినా పచ్చగా. మీకు తెలుసుగా kadapa ఎండలు ఎలా ఉంటాయో, ఘోరం అంటే ఘోరంగా ఉంటాయి. కానీ ఎంత ఎండలో అయినా ఈ చెట్టును ఎండిపోవడం అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఇలా కొత్త కొత్తగా చిగురిస్తూనే ఉంటుంది. మీరు చాలా దేవాలయాల్లో చూసి ఉంటారు మనకి ఎండిపోవడం మళ్ళీ చిగురించడం లాంటివి. కానీ ఇక్కడ నేను ఎండిపోవడం అనేదే ఎప్పుడూ చూడలే, ఇంతే పచ్చగా ఉంటుందన్నమాట ఎప్పుడు. మీకు అన్ని సీజన్స్లో నేను చూపించాను మన రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్ అందరికీ కూడా. అంతకంతకు పెరుగుతోంది, దీనికి కాయలు కూడా వస్తున్నాయి. ఇదిగో ఇంకా ఇదిగో జామ చెట్టు, తెల్ల జిల్లేడు అనమాట, గణపతి స్వరూపం. ఇది నేను ఇక్కడికి వచ్చినప్పుడు చిన్నగా ఉండేది, ఇప్పుడు పెద్దదయిందనమాట. ఇదిగో మనకి తెల్ల జిల్లేడు గణపతిని పెట్టుకుంటాం చూడండి, వీటిల్లో వచ్చేటువంటి ఈ ఈ ఉంటుంది కదా ఈ కాండము, వీటిల్లో గణపతి స్వరూపాన్ని తయారవుతాయి అన్నమాట. తెల్ల జిల్లేడు చెట్టే ఏదో ఒక మూల గణపతి స్వరూపం తయారవుతుంది. దాని నుంచే మనం పూజించుకునేటువంటి గణపతి వస్తారు. చూడండి, ఇక్కడ ఉంటే నేను పండగ చేసుకుంటా ఇవన్నీ కోసుకొని. కానీ సిటీల్లో ఉంటాం కాబట్టి నేనైతే తెల్ల జిల్లేడు ఎక్కడైనా ఆకు కోసమైనా పువ్వు కోసమైనా నానా పాటలు పడతాను వెతుక్కోవాలంటే. ఇవన్నీ మొక్కలు పాపం అత్తయ్య ఒక్కరూ మెయింటైన్ చేయలేక ఆపేశారు. అసలు యాక్చువల్లీ ఇవన్నీ మొక్కలు చెట్లు వేయాలని ఎంత ఇష్టమో. ఇదిగో గులాబీ, నేను వచ్చే ప్రతిసారి మీకు చూపిస్తూనే ఉంటాను. ఇదిగో పసుపు గులాబీ చూసారా? నా చున్నీ లాగద్దు అని చెప్పాను నీకు, దెబ్బలు పడతాయి నా చేతుల్లో. ఇదిగో మల్లె, గుండు మల్లె, గుండు మల్లె అంటారో నార్మల్ మల్లెనో. ఇదిగో ఇది ఒక ఎర్ర గులాబీ అనమాట, పెద్దది వస్తుంది. ఇదొకటి. ఇంకో ఇదొక మల్లెపాదు. ఇది మందారం, ముద్ద మందారం. ఇంకా మొగ్గలు వచ్చి ఉన్నాయి. ఇవి ఏం అత్తయ్య కోసుకోరు, కోస్తే దేవుడికి పెడతారేమో. మాకు పువ్వులు బయట నుంచే మాలలు వచ్చేస్తాయి గుడికి. అందరి దేవతామూర్తులకి రోజు దండలు విడి పువ్వులు వచ్చేస్తాయి అన్నమాట. ఇగో నందివర్ధనంలో ముద్ద నందివర్ధనము, ఇదొకటి చెట్టు. నాకు ఇది ఎంత ఇష్టమో, బాగా విరివిగా కాస్తాయి. చూసారా, ఇంత ఎండలైనా ఎక్కడ ఎండిపోయింది లేదు. ఇదనమాట. ఇది బాదం చెట్టు. వచ్చే ప్రతిసారి అన్నీ చూపించాలి అనుకుంటానండి, కానీ ఎప్పుడూ అవ్వదు. ఇదిగో ఇంత పెద్ద ప్రాంగణం, హోమాలతో పూజలతో కళకళలాడాలి అన్న కోరికండి. భగవంతుడు ఎప్పుడు నెరవేరుస్తాడో కూడా తెలీదు. కానీ మనకేంటంటే పల్లెటూరు కదా, ఇదే సిటీలో ఉంటే ఈ పాటికి కనీసం అంటే ప్రతిరోజు వంద మంది ఈ టైంకి ఉండుండేవారేమో. పల్లెటూరు కాబట్టి లేచినప్పటి నుంచి వ్యవసాయం మీద బతికేవాళ్ళు కాబట్టి వాళ్ళు దైవానికి ఒక నమస్కారం చేస్తారు తప్ప ఏదన్నా అకేషనల్లీ టెంపుల్స్కి రావడం తప్ప వచ్చి అదే పనిగా దండం పెట్టుకోవాలి, రోజు దర్శించాలి. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ప్రతిరోజు మా ఇంటికి దగ్గరలో ఉండే టెంపుల్కి వెళ్తూ ఉంటా. అలా అందరూ అనుకోరు కదా. సో అదనమాట ఆలోచన.
కానీ పూజలు జరిగాయి అనుకోండి, నిత్య అర్చనలు, మేము ప్రతిరోజు ఒక దేవతామూర్తికి అభిషేకం జరుగుతుందండి. ఈరోజు ఆదివారం కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జరిగింది, రేపు సోమవారం కదా శివయ్యకు జరుగుతుంది, మంగళవారం ఏమో ఆంజనేయ స్వామి వారికి జరుగుతుంది, బుధవారం అయ్యప్పకు జరుగుతుంది, గురువారం వచ్చేసి ఒక దేవతామూర్తికి జరుగుతుంది, శుక్రవారం వచ్చేసి అమ్మవారికి జరుగుతుంది. మా గుడిలో ప్రతిరోజు ఇద్దరు ఉంటారు మా పండితులు, వాళ్ళు ఎవ్రీడే కూడా ఒక అభిషేకం ఉంటుంది. అంటే నిత్య కైంకర్యాలు జరిగినప్పుడు మనకి ఒక మైక్ పెట్టుకొని పూజలు జరుగుతున్నట్టు ఇట్లా అన్నీ ఇక్కడ పూజలు జరుగుతాయి, అర్చనలు జరుగుతాయని తెలిస్తే అందరూ వస్తారు అని నా ఫీల్ అనమాట. అండ్ మన అలాగే కదా పలానా దగ్గర నిత్యం జరుగుతున్నాయని తెలిస్తే. కాకపోతే పల్లెటూర్లలో మనకు అంత ఉండదు. సిటీస్లో ఏంటంటే ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఎంత పాజిటివిటీ ఉంటుంది తెలుసా ఇక్కడ అడుగు పెట్టిన వెంటనే. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అయితే రెండు మూడు వీడియోలు పెట్టాను మన ఛానల్లో నేను. ఎవ్వరు కొలుచుకున్నా ఇక్కడికి వచ్చి తొమ్మిది ఆదివారాలు లేకపోతే చెమటలు కారిపోతున్నాయి. ఎన్నిసార్లు నేను స్వామివారి పూజా విధానం మన ఛానల్లో పెట్టాను. ఇక్కడికి వచ్చి ఎవరైనా ఒక తొమ్మిది మంగళవారాలు కానీ తొమ్మిది ఆదివారాలు కానీ మొక్కుకొని పూజలు చేస్తూ ఉంటారు. ఏమీ చేయరు, జస్ట్ వస్తారు, చక్కగా బాగా కడుక్కుంటారు, ఇలా పాలతో పంచామృతాలతో అభిషేకం చేసుకుంటారు వాళ్ళకు వాళ్ళే. మనకి ఇక్కడ వాటర్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు వాళ్ళే పూజలు చేసుకొని స్వామివారికి ఇన్ని వారాలను మొక్కుకుంటారు. వచ్చిన వాళ్ళు మంత్రం చదువుతారు, లేదా సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి అని పిలుస్తారు. చాలామందికి సంతానం అండి, ఎంతో మందికి నిదర్శనం అనమాట. ఈరోజు ఎవరైనా అలంకారం చేస్తున్నప్పుడు నేను ఉండుంటే వాళ్ళని అడిగితే చెప్పుండేవారు, బట్ నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, లోపలికి స్నానం అది చేసి కాబట్టి ఎంతోమందికి నిదర్శనం అండి. ప్లేస్ బలాన్ని బట్టి ఉంటుంది, అండ్ వాళ్ళ భక్తిలో ఎటువంటి లోపం లేకుండా ఉంటే కూడా జరుగుతుంది. సో మా ఆలయం వరకు కూడా ఇదిగో ఇలా చక్కగా వచ్చి పూజలు చేసుకుంటారు. అండ్ ఆ తర్వాత నాకు బాగా ఇష్టమైనటువంటిది, మేము ఇదివరకు అక్కడ ఉండేవాళ్ళం అండి. సో అందులో పెద్ద హాల్ ఉంటుంది, అందులో ఉండేవాళ్ళము. ఆ తర్వాత అత్తయ్య ఇక్కడ ఇల్లు కట్టేసిన తర్వాత వెనకాలే అనమాట ఇందులోకి వచ్చేసాం. ఇది మేడి చెట్టు చూసారా? మేడి చెట్టు మ్యాక్సిమం ఎక్కడైనా పట్టించుకోకపోతే ఎండిపోయినట్టు ఉండడమే చూస్తాం. ఎంత పచ్చగా ఉంటుందో చూసారా? నేను ఇది దత్త స్వరూపంగా భావిస్తాను. నేను వచ్చినప్పుడల్లా పూజ చేయడం అవన్నీ చూసి ఇదంతా కూడా బాగా చేపించేశారు. నేను అలవాటు చేసి వెళ్ళిన తర్వాత ఈ పిల్లలు కూడా అప్పుడప్పుడు పరీక్షలకు వెళ్ళేటప్పుడు, ఎవరైనా పనుల మీద వెళ్ళేటప్పుడు దీనికి ముగ్గులు వేసి అలంకరించి పూజలు చేస్తూ ఉంటారు. ఇదిగో మేడి చెట్టు చూసారా ఎంత పెద్ద ప్రాంగణం ఉందో. మా ఆరాధన మీకు నేను మొన్న చూపించాను, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. ఇక్కడ టెంట్ వేసి ఎవ్రీ ఇయర్ బ్రహ్మోత్సవాలప్పుడు భోజనాలు అవి పెట్టడము, ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వస్తారు, అది క్వార్టర్స్ లాగా. వీటిని కూడా డెవలప్ చేయాలి, చాలా పురాతనంగా అయిపోయాయి. పా సో ఇవన్నీ కూడా ఒక క్వార్టర్స్ లాంటిది. అదండి, సడన్గా వచ్చానన్నమాట. ఇంకా వాడిని దింపేసి ఉంచితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి టెన్త్ స్టార్ట్ అయిపోతుంది తనకి. ఇంకా స్కూల్స్ హాలిడేస్ లాంటివి ఉండవు, నాకు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతాయి. ఇప్పటికే నేను ఎక్కడికి రాను, వచ్చిన ఒక రోజు ఒక పూట కింద వచ్చి వెళ్ళిపోతూ ఉంటాను. సో ఇప్పుడు ఇంకా బాబు విషయంలో నెక్స్ట్ టెన్త్కి వచ్చాడంటే ఇంకా జాగ్రత్తగా అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. సరే, ఇంకా టెన్త్ తర్వాత హాస్టల్లో వేయాలని ఆలోచన చూద్దాం. మనం ఒకటి అనుకుంటే దైవం ఎలా తలుస్తుందో ఎలా జరుగుతాయో తెలియదు. బట్ ప్రజెంట్ ఇదే అనమాట. సరే, ఈసారి ఒక టెన్ డేస్ వన్ వీక్ అలా వాడెంత సేపు ఉంటానంటే, ఎన్ని రోజులు ఉంటా అంటే అన్ని రోజులు అత్తయ్య దగ్గర వదిలిపెడదాము అని చెప్పేసి వచ్చానమాట. నేను ఈరోజు రాత్రికి రిటర్న్ అయిపోతాను. సో ఇది temple టూర్ లాగా చూసారు కదా అంతా. మళ్ళా ఇంకొక వీడియోతో కలుద్దాం. అంటే ఇది ఇది ఎక్కువైపోతే పెట్టను, ఒకవేళ ఎక్కువ అవ్వలేదు అని అనుకుంటే ఈ రోజు అంతా ఏం చేశాను అనేది వీడియోలో చూపిస్తాను.
పల్లెటూరు, అందులోనూ temple, అందులో నాకు నచ్చినటువంటి ప్రదేశం అంటే అదొక అందమైనటువంటి ప్రపంచం అండి. అక్కడ నుంచి రావడానికి మనసు రాదు, వెళ్ళాము అంటే ఎప్పుడెప్పుడు వెళతామా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ తప్పదు కదా, మన పరిస్థితులు, మన లైఫ్ స్టైల్ రీత్యా కొన్నిసార్లు ఇలా వచ్చి వెళుతున్నప్పుడు కూడా ఆ ఉండే ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే kadapa కు వెళ్తున్నాము, చిన్నత్తయ్య దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే లాస్ట్ వచ్చినప్పుడు కూడా టూ త్రీ టైమ్స్ నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళటమే అవ్వలేదు. ఈవెన్ మా ఊరికి వెళ్ళినప్పుడు కూడా మా అత్తలు అందరూ ఉంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళటం అవ్వదండి. అలానే ఇంట్లోనే గడిపేస్తూ ఉంటాను. వచ్చిన కాసేపన్నా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి ఇంట్లోనే గడిపేయడము, లేదంటే ఏదో ఒక బిజీ షెడ్యూల్ పెట్టుకుని దాని చుట్టూ తిరగడం అలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడికి వస్తే మాత్రం kadapa లో స్ట్రీట్ షాపింగ్ లాంటివి చేయడం అంటే ఎంత ఇష్టమో. బట్ ఇప్పుడు ఇదేం వెన్నెల కాదు కదా, కొంచెమైనా చలికాలం లాంటిదైతే ఈ ఎండను ఎంజాయ్ చేయొచ్చు. అమ్మో, రాయలసీమలో ఎండలు ఎలా ఉంటాయో మాటల్లో చెప్పలేం కదా. నేనండి ఏ సీజన్ అయినా తట్టుకోగలుగుతాను, కానీ విపరీతమైనటువంటి ఎండ, ఉక్కపోత, ఈ రెండు నా శరీరం తట్టుకోలేదన్నమాట. నేను ఎంత పరిస్థితినైనా తట్టుకోగలుగుతాను. చెమట, స్వెట్టింగ్ విపరీతంగా రావడం కానీ, లేకపోతే హ్యూమిడిటీ, ఒక రకమైన వేడి మనల్ని తాకుతూ ఉంటుంది చూడండి, సెగ ఈ సమ్మర్లో, అది నేను అస్సలు తట్టుకోలేనండి. లోపల గ్లూకోజ్ లెవెల్స్ అంతా పడిపోతున్నట్టు, తెలియని నీరసం కమ్మేస్తున్నట్టు, ఒక రకంగా వీక్గా అయిపోతానన్నమాట. అందులో రాయలసీమ ఎండని నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేను. జనరల్లీ సమ్మర్లో ఎక్కడికి వెళ్ళను అనమాట నేను. బట్ మా వాడికి అలాంటివి ఏమి ఉండవు, చక్కగా ఎంజాయ్ చేసేస్తాడు వాడు, అన్నిటినీ అడాప్ట్ చేసేసుకుంటూ ఉంటాడనమాట.
సో ఇదిగో అత్తయ్య దగ్గరకు వచ్చాము. అత్తయ్య ఏమో ఇంకా మా కోసం వంట చేస్తూ ఉంటే ఏదో అక్కడక్కడ కూరగాయలైనా కట్ చేయాలి కదా. ఇలా నేను ఇక్కడికి వచ్చినప్పుడేనండి అయితే మా చిన్నత్తయ్య ఉంటారు, లేదా ఇంకో అత్తయ్య అనమాట, ఇంకో చిన్నత్తయ్య. వీరిద్దరూ కూడా మా కర్నూలులో ఉండే అత్తయ్య, ఈ అత్తయ్య ఇద్దరు కూడా మా పెద్ద అత్తయ్యకి సిస్టర్స్ అనమాట. సో ఇక్కడికి వచ్చాను, ఫుల్గా అన్నం తిన్నాను. చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత అనుకుంటాను, మధ్యాహ్నం ఆదమర్చి నిద్రపోయాను అనమాట. అంత ఎండలో కూడా ఫ్యాన్ వేసుకొని లోపల ఏసీలో పడుకుందు రా అన్నా కూడా లేదు, నాకు వర్క్ ఉంది, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి అని చెప్పి శుభ్రంగా కడుపు నిండా తిని సోఫాలో కూర్చున్నాను. ఎప్పుడు నిద్రపోయానో మొబైల్ అలాగే చేత్తో పట్టుకొని నిద్రపోయాను. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్కి పైగా, టూ థర్టీ అలా పడుకుంటే ఈవినింగ్ లేచేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిందనమాట. అంత డీప్గా నిద్రపోయాను. చాలా రోజుల తర్వాత ఆఫ్టర్నూన్ స్లీప్ అనమాట. జనరల్లీ నేను ఆఫ్టర్నూన్ స్లీప్ యాక్సెప్ట్ చేయనండి, ఎందుకంటే నాకు ఒళ్ళు తెలియకుండా నిద్రపోతానమాట మధ్యాహ్నం నిద్ర. అందుకనేసి పెద్దగా యాక్సెప్ట్ చేయను. సోఫాలోనే కునుకుపాట్లు పడతాను. జస్ట్ చిన్నది న్యాప్ లాంటిది వేసానంటే నా బాడీ రిఫ్రెష్ అయిపోతుందన్నమాట. సో అప్పుడప్పుడు ఇలాగాని పడుకున్నానంటే ఇంకా లేవను. అలా మా మొత్తం అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి వచ్చేసిన తర్వాత ఊర్లోకి ఒక్కసారన్నా వెళతా. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఆకుకూరల్ని డిఫరెంట్గా పిలుస్తారు. కొయిటాకు, చిర్రాకు, గోవాకు, గోంగూర, తోటకూర, ఇవి మన ఆంధ్ర వైపు ఉండేటువంటి పేర్లు అనమాట. రాయలసీమ వైపు ఉండేటువంటి పేర్లు. ఇందులో చిర్రాకు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సరే అది తెచ్చుకుందాం అని వెళ్ళాను. బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు సండే. సన్ మామూలుగానే పల్లెటూర్లలో ఆరు ఆరున్నర అవగానే అన్నీ క్లోజ్ చేసేస్తారు. ఇంకా నేను వెళ్ళే టైంకి అయితే చిర్రాకు కాదు కదా, ఏ ఆకుకూర సరిగ్గా లేదు, ఏ కూరగాయ సరిగ్గా లేదు, అన్నీ స్వచ్ఛమైనవి దొరుకుతాయి కదా అని చెప్పేసి మార్కెట్లోకి వచ్చానమాట. అవేం దొరకలేదు కదా, అక్కడే ఒక బట్టల షాపు కనిపిస్తే ఎక్కువ రెగ్యులర్గా అక్కడ నైటీస్ కొంటానమాట. అందులోకి దూరి ఒక రెండు నైటీలు తెచ్చుకున్నా. భలే ఉంటాయండి, సిటీలో లేని క్వాలిటీ నాకు అక్కడ కనిపిస్తుంది. మ్యాక్సిమం నైటీలు ఖాజీపేటలోనే కొనుక్కుంటాను. త్రీ హండ్రెడ్ ఉంటుంది ఒక్కొక్క నైటీ. సూపర్గా ఉంటుంది అనుకోండి, చెక్కు చెదరదు, రెండేళ్ళైనా కూడా అలాగే ఉంటుంది. నాకు చాలా ఇష్టం. సో ఒక టూ నైటీస్ కొనుక్కొని దోసకాయలు అమ్ముతారు. సో ఆ దోసకాయలు కూడా అన్నీ స్వచ్ఛంగా ఉంటాయి కదండి, తీయగా ఉంటాయి, భలే ఇష్టం. ఈ సీజన్లో వచ్చే మస్క్ మెలాన్ అయినా వాటర్ మెలాన్ అయినా వెళితే మాత్రం అక్కడి నుంచి గానుగ నూనె ఇవన్నీ కూడా తెచ్చుకుంటాను. బట్ బాబుని తెచ్చేటప్పుడు మిగతా షాపింగ్ చేద్దాం అనుకున్నాను. ఇలా సాగిందండి Hyderabad return back to office. So బాబు అయితే అక్కడ ఉన్నాడు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.